ఈ oils మీరు వాడుతున్నారు కదా, మన చుట్టుపక్కల రైతులందరికీ కూడా మనం చెప్పచ్చు అంటారా వాడుకోవచ్చని?
వాడుతున్నారు. చెప్పుకోనొచ్చు చెప్పుకోనొచ్చు
చెప్పచ్చా?
చెప్పొద్దు సార్, మాకేం నష్టమవుతుంది.
చెప్పుకోనొచ్చు సార్. ఆల్రెడీ చూసిపోతున్నారు, చెప్పుకోనొచ్చు. మందులు బాగా చూసిపోతున్నారు.
చూసిపోతున్నారు అందరు ఇక్కడికి వచ్చి.
అవును సార్. బయటి మందులకు మన మందులకి చాలా తేడా అనిపించి వాళ్ళు వచ్చిపోతున్నారు.
మీరు ఇప్పుడు కెమికల్స్ వాడిన అనుభవం ఉంది, అన్ని మందులు వాడిన అనుభవం ఉంది, మీకు తెలుసు కదా.
అవును సార్. అవును
కాబట్టి మన నికితా ఆయిల్స్ ఇప్పటికి మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారు రైతులందరూ కూడా. వాడిన ప్రతి రైతు కూడా ఆన్ ఆన్ యావరేజ్న ఇరవై క్వింటాలు అయితే ఖచ్చితంగా పండిస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే, బాగా పండించుకుంటే ముప్పై నలభై కూడా అయినాయి, అంటే వెరైటీని బట్టి.
సార్. నిరుడు కొట్టినాం, నిరుడు కొట్టినాము, మూడు రౌండ్లు కొట్టింటి మీ కాడికి వచ్చి తీసుకొచ్చుకున్నాం. మూడు రౌండ్లకి కొట్టినాక తర్వాతకి ఇరవై క్వింటాలు పండించుకున్నాం. లాస్ట్గా బాగుంది నిరుడు కొట్టిన.
ఓకే అన్నా నువ్వు కూడా దగ్గర.
ఈ మందులు కొట్టింటి కానీ నిరుడు అంత పెట్టి లేకుండా నా లాస్ట్కి అయిపోయే ముందర కొట్టింటి ఇరవై క్వింటాలు పండింది. పర్వాలేదు.
అదే మీరు స్టార్టింగ్ నుంచి కనుక ఇవాళ మన కంపెనీలో ఇంకోటి ఏంటంటే అన్న, ప్రతి రైతుకు కూడా పాంప్లెట్లు ఇస్తున్నాం.
స్టార్టింగ్ కానీ నుంచి ఇంకా ఎక్కువ అవుతున్నాయి సార్.
ఏ రోజు ఎంత వయసు, ఏం కొట్టాలి, ఇంకా వేరే రోగాలు వస్తే ఏం చేయాలి అనేది కూడా మీకు గైడెన్స్. మీరు మన హైదరాబాద్ ఫోన్ చేస్తే మొత్తం చెబుతారు వివరంగా. మీరు ఒక ఫోటో, ఈ పొలం ఎట్లా ఉందని ఒక ఫోటో పంపిస్తే వాళ్ళన్నీ మీకు వివరంగా చెప్తారు ఏం చేయాలనేది. ఇవాళ భూమికి వేరు వ్యవస్థ ఎట్లా చేసుకోవాలి, కింద పెట్టుకునే వదులుకునే మందులు అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాం. దానివల్ల ఏంటంటే మీకు కనపడకుండా అనేది చెట్టు బాగా పెరిగి మీకు ఈల్డింగ్ బాగా వస్తుంది, ప్రొడక్షన్ బాగా వస్తుంది. ఇప్పుడు పదిహేను పదహారు క్వింటాలు అయ్యే దగ్గర ఇరవై ఇరవై రెండు అట్లా ఒక ఐదారు క్వింటాలు పెరిగిద్ది ప్రొడక్షన్. అర్థమవుతుందా? ఆ వారం మీకు ఏమైందంటే పెట్టుబడి కొంచెం కొంచెం ఎక్కువైనా కూడా ఇక్కడ మనం దిగుబడి తీసుకోవచ్చు ఎక్కువ. సో ఇది మీరు కొంచెం మెలకుగా చూసుకొని చేసుకోవాలి వ్యవసాయం. మనం కింద ఎందుకులే వేరు వ్యవస్థకి, పైన రోగం వస్తే పైన మటుకే మీరు చూస్తారు, అసలు రోగం ఎందుకు వస్తుంది అనేది మీరు చూడాలి. ఇప్పుడు పైన ఇలా ప్రతి రైతుకి, మిర్చి రైతుకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే బొబ్బరముడత. బొబ్బరముడత వస్తే ఇంక అది పీకేయటమే. అందరూ ఏం చేస్తారు, పైన ముడత వచ్చిందని చెప్పి ఆ మందులు ఈ మందులు రెండు రోజులకి మూడు రోజులు కొడతా ఉంటారు. దానివల్ల ఏమైతే పెట్టుబడి పెరిగిద్ది. అసలు బొబ్బర ముడత ఎందుకు వస్తుంది అనేది మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు విచ్చలవిడిగా మనం బలం మందులు అవి ఇవన్నీ కెమికల్స్ కింద భూమిలో పెట్టేసి ఈ భూమి అంతా కూడా చౌడుబారిపోతుంది. దాంట్లో నుంచి మొక్కకు కావాల్సిన పోషకాలు అందట్లేదు, అందక మొత్తం వేరంతా కూడా ఆగిపోతుంది. దానివల్ల బొబ్బర ముడత వస్తుంది. దాన్ని మనం ఏం చేయాలి, ఇప్పుడు oils ఇస్తున్నాం మనం. ఆయిల్స్లో ప్రతి ఆయిల్లో ఇప్పుడు వేప నూనెలో కొన్ని పోషకాలు ఉంటాయి. అట్లాగే కరంజ ఆయిల్లో కొన్ని పోషకాలు ఉంటాయి, క్యాస్టర్ ఆయిల్లో కొన్ని ఉంటాయి, సీతాఫల ఆయిల్లో కొన్ని ఉంటాయి. అవన్నీ పోషకాలు మన కింద భూమిలోకి వదిలినప్పుడు మొక్కకు కావాల్సినంత అందిద్ది దానికి. అప్పుడు ఆ వేరు అనేది పటిష్టంగా తయారైద్ది, మొక్క ఎదుగుదలకి బాగుంటుంది. ఇది అర్థం చేసుకోవట్లేదు మీరు. అంతప్పటికి పైన బొబ్బరు వచ్చింది, మాకు ఆ మంది ఏంటి ఈ మంది అని అంటారు, కానీ అసలు ఎందుకు వచ్చింది అనేది అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మన వీడియోలు చూడండి, మేము వీడియోలలో చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఒక నెల రెండు నెలలు మేము చెప్పినట్టు ఫాలో అవ్వండి, అప్పుడు మీకే అర్థమైద్ది దీంట్లో ఎంత బాగుంది అనేది. ఇది ఈరోజు మనం ఈ వావిలాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన రైతు సోదరులందరూ కూడా అందరూ ఆనందంగానే ఉన్నారు, వాడిన వాళ్ళందరూ. ఇంకా ఈ ఊరు వాళ్ళందరూ కూడా వాడాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఒకసారి మన వెంకటరాముడు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటున్నాం మన కంపెనీ గురించి కానీ నూనెల గురించి కానీ?
ఏం లేదు సార్. చాలా మంది బయట మందులు కొట్టి చాలా గబ్బైపోతున్నారు సార్.
అదే ఇప్పుడు మేము బాగున్న చేలే కాదు, ఇప్పుడు వెంకటరాముడిది పెరగట్లేదు అన్నాడు.
అవును సార్.
ఇప్పుడు ఆ చేను కూడా చూద్దాం మనం, అసలు ఏది చూద్దాం ఇప్పుడు.
నాది పెరుగుతలేదు.
అన్నీ ఒకటే దాన్ని పొలాలు, ఇది ఒక్కటే నాది.
అయ్యి అసలు ఏందనేది నేను చూసి మీకు చెప్తా. ఇప్పుడు డ్రిప్ ఉందా మీకు కూడా ఎట్లా?
అన్ని అన్ని
అన్నిటి కొత్త ట్రిప్పులు మనదే చేసినాం అన్ని.
మరి ఇంకా డ్రిప్పులు ఉంటే మీకు ఎందుకు అసలు, మీరేం టెన్షన్ పడకాకండి. నిరుడు ఎక్కడ ఇప్పుడు కొండేపి అనే అది ఉందా, పొదిలి కొండేపి ఆ ఊర్లో వీడియోలు పెట్టా చూసినా మీరు? నేతివారిపాలెం నలభై క్వింటాలు యావరేజ్ అయింది వాళ్ళకి.
సరే, డ్రిప్ డ్రిప్ లేని వాళ్ళు నాదలు పెరుక్కుంటే కింద ఏడుచుకుంటా పోవచ్చా సార్ ఇట్లా?
అది కూడా ఉంటుంది కదా మీకు పంపు ఉంటుంది చూసిన ఒకటి, ఆ పంపుకి నాజులు తీసేసి పోసుకుంటా పోవచ్చు.
పంపు ఉంటుంది, నాదలు పెరుగు
మీకు ఒక సాలుకు ఒక ట్యాంక్ పోయండి
ఒకసారి కొట్టాను ఇట్లా
బ్రహ్మాండంగా అసలు నీకు. ఇప్పుడు వెయ్యి లీటర్ల నీళ్ళలో కలుపుతున్నాం మనం, వెయ్యి లీటర్లు అంటే ఎన్ని ట్యాంకులు అయితే చెప్పు. కాబట్టి మీకు కొంచెం కష్టం ఎక్కువైద్ది, కష్టం అయిద్ది.
కష్టమే.
కానీ చేను కనుక అట్లా ఇరవై రోజులకు ఇరవై రోజులకు పెట్టుకుంటే అసలు దాని తీరే మారిపోద్ది. ఆయిల్లో ఏంటంటే ఆయిల్ అనేది నేలని గట్టిగా అవ్వకుండా చేస్తుంది, గుల్ల బారిపోద్ది అనమాట.
లూజు లూజు చేస్తుంది సార్.
గుల్ల బారిపోద్ది.
ఇంకా బాగుందండి.